హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ మధ్య వారం రోజులు నేను తిరుమలకి స్వామివారి సేవకైతే వెళ్ళాను. ఇరవై తొమ్మిదో తేదీ నుండి నాలుగో తేదీ వరకు నాకు సేవా డ్యూటీ అయితే ఇచ్చారు. ఈ వారం రోజులు నేను తిరుమలలోనే ఉన్నాను. ఈ వారం రోజుల్లో నేను గమనించిన విషయాలన్నీ మీకు షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియోనైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. నాకు అనిపించినవి అంటే ఇంతకుముందు ఎప్పుడు చూడనివి ఈ వారంలో చూశాను. మరి ఇంత దారుణమా, తిరుమలలో ఇలాంటివి జరుగుతున్నాయా అనిపించింది. ఇవన్నీ కరెక్ట్ కాదు, అసలు ఇలాంటివి చేయకూడదు. మరి ఈ విషయాలన్నీ ఇలాంటివి అన్నీ జరగడానికి కారణం ఎవరు? పాలక మండలా లేకపోతే ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది? ఎవరిలో ఉంది ఈ పొరపాటు అనిపించింది. నేనైతే ఏ విషయమైనా కరెక్ట్ కాదు అనిపిస్తే వెంటనే రియాక్ట్ అయ్యే స్వభావం నాది. నేను ఈ వారం రోజులు వీటన్నిటిని చూసి తట్టుకోలేకపోయాను. అందుకే ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో తిరుమలకు వెళ్ళి నేను చెప్పినవన్నీ అబ్జర్వ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకపోతే మొదటిది వచ్చేసి మనకు అసలు తిరుమలలో కింద తిరుమలకి వెళ్ళాలంటే తిరుపతి నుంచి వెళ్ళేటప్పుడు కొండ ఎక్కే ముందే మనకి లగేజ్లన్నీ లగేజ్లు, వెహికల్స్, ఇంకా మనుషుల్ని కూడా చెక్ చేస్తారు. ఇలా చెక్ చేసేటప్పుడు నేను లాస్ట్ మార్చిలో తిరుమలకి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఇలా చెక్ చేసేటప్పుడు ఏంటంటే మనకి plastic water bottles, use and throw చేసే వాటర్ బాటిల్స్ని కొండ మీదకి అలౌ చేయరు. కానీ కొండ మీద ప్లాస్టిక్ బాటిల్స్ని నేను చూశాను. మా గ్రూప్లోనే మాతోటే ఒకరు ప్లాస్టిక్ బాటిల్ తెలియక తీసుకొస్తే దాన్ని అలౌ చేసేసారు. ఈ మిస్టేక్ ఎవరిదంటారు? ఇంకా రెండవది వచ్చేసి కొండ మీద సేవ చేయడానికి వెళ్ళిన వాళ్ళకి ఇలాగా సేవా సదన్లో రూమ్స్ అయితే అలాట్ చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో స్వామివారి సేవ చేయడానికి అదొక అదృష్టంగా మహద్భాగ్యంగా భావించుకొని వస్తారు. సంతోషంగా వస్తారు సేవ చేయడానికి సేవకులందరూ. దీనికి ఎవ్వరు వీళ్ళకి జీతం ఇచ్చేది ఏమీ లేదు. ఫ్రీగానే మనస్ఫూర్తిగా స్వామివారి సేవ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. కనీస వసతులు కూడా వీళ్ళకి లేకపోతే ఎలా ఉండాలి? ఇక్కడ తిరుమలలో ఉండే వాతావరణానికి బాగా సమ్మర్లోనే మనకి చలిగా అనిపిస్తుంది. ఎప్పుడు చల్లగా ఉండే తిరుమలలో ఈ చలికాలం ఎలా ఉంటుందో తిరుమలకి వెళ్ళిన వాళ్ళకి వేరే చెప్పనక్కర్లేదు. కనీసం చెప్పులు లేకుండా ఒట్టిగా కాలు కింద పెడితేనే అసలు వణికిపోతుంది అంత చలి. ఇంత గడగడలాడే చలికి కనీసం వేడి నీళ్ళ సౌకర్యం కూడా సేవకులకు ఇవ్వకపోతే వీళ్ళు వారం రోజులు సేవ ఎలా చేయాలి? వెళ్ళిన సేవకులందరికీ ఒకే టైంలో డ్యూటీ ఉండదు కదా. బ్యాచ్ల వైజ్గా ఒకరు తర్వాత ఒకరు షిఫ్ట్ చేస్తారు. వెళ్ళిన వాళ్ళకి దగ్గర దగ్గర ఐదారు గంటల డ్యూటీ టైం అనేది ఉంటుంది. నాలుగు నుంచి ఆరు వరకు మాత్రమే వేడి నీళ్ళు ఇస్తే ఆ తర్వాత మధ్యాహ్నం పదకొండు పన్నెండింటప్పుడు డ్యూటీ ఉన్న వాళ్ళు స్నానం చేయాలంటే ఎలా? రూమ్లో ఉన్న వాళ్ళందరిలో కనీసం వందకి ఎనభై శాతం వరకు జలుబులు జ్వరాలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డాము. ఇదేంటని చెప్పి వెళ్ళి కౌంటర్లో అడిగితే అది సోలార్ సిస్టము, వేడి నీళ్ళు ఎండ వస్తేనే వస్తాయన్నారు. ఎండ వస్తేనే వస్తే మరి పగలంతా వేడి నీళ్ళు రావాలి కదా అని కూడా అడిగాను నేను. అడిగితే దానికి ఎవ్వరూ నోరు విప్పలేదు. రెండు గంటలు వేడి నీళ్ళు ఇచ్చేసి ఆ తర్వాత ఎవరి పాటికి వాళ్ళు రిసెప్షన్ కౌంటర్లో ఫోన్లు చూసుకొని హెడ్ ఫోన్లు పెట్టుకొని మనం అడిగే వాటికి సమాధానం కూడా చెప్పట్లేదు. అసలు సేవకులకి రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు. వీళ్ళకేంట్లే మనము జవాబు చెప్పేది అన్నంత కేర్లెస్గా ఉండిపోయారు. చాలా బాధ అనిపించింది. దీనికి మీరేమంటారు? అలాంటి చలిలో అసలు స్నానం చేయాలంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. చన్నీటితో ఒక్కోసారి తలస్నానం కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే వారం రోజులు తలస్నానం చేయకుండా ఉండలేం కదా, కనీసం వారంలో ఒక రోజన్నా చేయాల్సి వస్తుంది. ఇంటి దగ్గర చేసిపోయి అంతే ఉండలేం కదా. ఇదొకటి నాకు చాలా బాధ అనిపించింది. నా గొంతు చూస్తే మీకే అర్థమవుతుంది, ఇలా చాలామంది బాధపడ్డారు. నేను జ్వరం వచ్చి రెండు రోజులు మంచం ఎక్కాను. ఇంకా పోతే నెక్స్ట్ది వచ్చేసి వెంగమాంబ అన్నదాన సత్రము, స్వామివారి అన్నప్రసాదము. అన్నప్రసాదంలో క్వాలిటీ లేదు. ఒక్క పొంగలి తప్పనిచ్చి ఇంకా ఏది తినేటట్లుగా లేదు. రోజు ఇలాగ క్యాబేజీ కూర, ఇలాగా వేరుశనగపప్పు, కొబ్బరి వేసిన పచ్చడి, సాంబార్, రసము, మజ్జిగ వేస్తారు. ఇంకా ఈ పచ్చడి వారం రోజులు ఇదే పచ్చడి చూశాను నేను. ఇంకా ఈ క్యాబేజీ కూరకు బదులు ఒకరోజు సొరకాయలు వేసి ఇలాగే మసాలా కూర, అది చూడ్డానికి బాగా అనిపించలేదు. ఇంకా తినడానికి ఎలా ఉంటుందా అని నాకే అనిపించింది వడ్డించేటప్పుడు. ఎవరు తిన్నా ఆకలికి గుప్పెడు మెతుకులే, అంతకు మించి తినరు. ఆ కొద్దిగా కూడా మీరు క్వాలిటీతో పెట్టనప్పుడు ఎందుకు ఈ అన్నదాన సత్రం? వస్తే తిరుమలకి ఎవరైనా సంవత్సరానికి రెండు లేదా మూడు సార్లు వెళ్తారు. ఇది కూడా మీరు పెట్టలేనప్పుడు మరి స్వామివారి హుండీలో కోటీశ్వరుడు వేసే డబ్బుల కన్నా సాధారణమైన వాళ్ళు సగటు సామాన్యులు వేసే డబ్బులు ఆదాయమే ఎక్కువ వస్తుంది. ఈ డబ్బులన్నీ ఏమవుతున్నట్టు? కనీసం వచ్చిన సామాన్యులకి కడుపు నిండా భోజనం కూడా పెట్టలేని పరిస్థితుల్లో టీటీడీ ఉందా? జనాలు తినేదానికన్నా చెత్తబుట్టలో పారేసిన అన్నమే ఎక్కువ కనిపించింది నాకు. అదేమంటే మీరు లెక్క లేకుండా వడ్డిస్తున్నారు, రెండు మూడు గరిట్లు వడ్డిస్తున్నారు, దాన్ని వాళ్ళు తినలేక ఎక్కువైపోయి పడేస్తున్నారని చెప్పి ఎదురు మమ్మల్నే అంటున్నారు. కానీ వాళ్ళు ఎక్కువైపోయి పడేయలేదు, బాగా ఆకలి మీద వచ్చి పెట్టించుకుంటారు. పాపం తినబోయేసరికి అదంతా రుచిగా అనిపించక పొంగలి మాత్రమే తినేసి మిగతాది మొత్తం చెత్తబుట్టలో వేసి వెళ్ళిపోతున్నారు. అందుకని కొంతమంది అయితే కేవలం ఏ కూరలు వేయించుకోకుండా పొంగలే రెండు మూడు గరిట్లు పెట్టమని అడిగి మజ్జిగన్నం తిని వెళ్ళిపోతున్నారు. అంతంత పొంగలి పెడితే పొంగలి అయిపోతుందని చెప్పి వీళ్ళేమో ఇక్కడ ఉండే సిబ్బంది మమ్మల్ని అరుస్తున్నారు. ఏదైతే ఏంటి, వచ్చిన వాళ్ళు కడుపు నిండా తింటే చాలు కదా, పొంగల్ అయితే ఏంటి, పొంగల్ తింటే పొంగలే ఎక్కువ వండేసి మిగతా కూరలు తక్కువ వండొచ్చు కదా అని చెప్పి మాకు అనిపించింది. కానీ మనం చెప్పింది ఏమీ అక్కడ సాగదు కదా, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ దృష్టిలో నాలుగైదు రకాలు వంటలు కనిపించాలి, అవి రుచిగా ఉండని లేకపోని మేము పెడుతున్నామని పేరు కోసమో ఏమో మరి మీకే తెలియాలి. ఇకపోతే నెక్స్ట్ది వచ్చేసి జీడిపప్పులు. స్వామివారి ప్రసాదంలో విరివిగా వాడేది ఈ జీడిపప్పులు. ఇవి థర్డ్ గ్రేడ్ జీడిపప్పుల్ని స్వామివారి ప్రసాదంలో వాడుతున్నారు. మంచి క్వాలిటీ జీడిపప్పు కనుకైతే కత్తితోటి అలా తగలంగానే రెండు పొలుకులు అయిపోతుంది. వీళ్ళు మనకిచ్చే జీడిపప్పు కట్ చేయడానికి ఇస్తే మనం ఎంత బలం ఉపయోగించి కట్ చేసినా అది సమానమైన పొలుకులు కాకుండా పొడి పొడిగా అయిపోవడము, అలాగా ఒత్తి కట్ చేయడం వల్ల కింద వైపు పప్పు తెగితే కత్తితోటి ఆ కట్ చేసి కట్ చేసి కత్తి పై వైపు వేళ్ళకు ఒత్తుకుపోయి వేళ్ళు కూడా తెగినాయి కొంతమందికి అయితే. ఇంకా కొన్ని పుచ్చులు, కొన్నిటిలో పురుగులు కూడా ఉన్నాయి. మేము కట్ చేసేటప్పుడు అవన్నీ కలిసిపోకుండా ప్రసాదాల్లోకి పోతాయని చెప్పి తీసి పక్కన పడేసాము. మరి ఇంత ఆదాయం ఉన్న వెంకటేశ్వరుని ప్రసాదంలో కూడా ఇలాంటి నాణ్యత లేని జీడిపప్పునైతే వేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇంకా తర్వాతది వచ్చేసి స్వామివారి దర్శనం. బంగారు వాకిల్లో లోపల మూడు లైన్లు ఉంటాయి దర్శనానికి వెళ్ళే వాళ్ళ భక్తుల లైన్లు. నాకేంటంటే సన్నిధిలో డ్యూటీ పడింది పోయిన గురువారం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు నేను అక్కడే క్యూ లైన్లో బ్రేక్ దర్శనం ఒక లైను, రెండు లైన్లు ఫ్రీ దర్శనం వాళ్ళు వస్తారు లోపలికి. బ్రేక్ దర్శనం వాళ్ళ లైను కంట్రోల్ చేసేది స్వామివారి ఎదురుగ్గా నాకు డ్యూటీ అయితే ఇచ్చారు. అప్పుడు నేను గమనించింది, నాకు చాలా కోపం తెప్పించింది ఏంటంటే, మనం మామూలుగా స్వామివారి దర్శనం ఎంతసేపు అంటే స్వామివారిని మనం ఎంతసేపు చూస్తాము, మహా అంటే కొన్ని సెకండ్లు మాత్రమే, అంతకు మించి చూసే అవకాశం ఉండదు. ఎందుకంటే జనాలు లక్షల్లో వస్తారు, ఎక్కువ ఎక్కువసేపు చూసేదానికి కుదరదు, వెనక వాళ్ళకి అందరికీ సమయం సరిపోదని చెప్పి సేవకులు లాగి పక్కన పడేస్తారు వచ్చిన వాళ్ళందరినీ. అంటే ఆ సెకండ్లు అటు ఇటు దిక్కులు చూడకుండా స్వామిని చూసుకొని వెళ్ళిపోతే ఎవరికీ ఇబ్బంది ఉండదని త్వరగా వెళ్ళిపోవాలని వాళ్ళ ఉద్దేశం అన్నమాట. ప్రతి ఒక్కరికి దర్శనం అయితే ఇలాగే జరుగుతుంది. ఏంటంటే బ్రేక్ దర్శనం వాళ్ళకి, ఫ్రీ దర్శనం వాళ్ళ విషయం చెప్తున్నాను. కానీ విజిలెన్స్ ఆఫీసర్లు వచ్చి ఏం చేస్తున్నారంటే బ్రేక్ దర్శనం వాళ్ళల్లో కొంతమందిని తీసుకొచ్చి ఆ లైన్లో నుంచి వచ్చేసి వాళ్ళతో పాటు ఈ ఆఫీసర్ కూడా పక్కన నించొని వాళ్ళు ఎంతసేపు అయినా స్వామివారిని చూడొచ్చు అంటే స్వామివారి ఎదురుగ్గా నించుండిపోయి బార్కెట్ దగ్గర ఎంతసేపు అయినా చూడొచ్చు, ఏమైనా చేయొచ్చు, మీరు వాళ్ళని లాగి పక్కకి నెట్టేదానికి లేదు. అదేంటంటే నేను ఇక్కడ స్టాఫ్, వీళ్ళని నేను తీసుకొచ్చాను, మీరెవరు నెట్టడానికి అని చెప్పి ఒక ఆయన నా మీద సీరియస్ అయ్యాడు. వాళ్ళని నెట్టకపోతే ఈ ఫ్రీ దర్శనంలో రెండు లైన్లు వెళ్తాయి కదా, వాటిల్లో ఉండే సామాన్య భక్తులు సెకండ్లు మాత్రమే స్వామివారిని దర్శించుకోవడానికైనా పర్వాలేదనుకొని ఎంతెంత దూరం నుంచో వస్తారు. ఆ సెకండ్లు కూడా వీళ్ళు అడ్డం నించోవడంతో వాళ్ళకి కనిపించట్లేదండి అని కూడా నేను చెప్పాను. అయినా కూడా అతను నువ్వెవరు నాకు చెప్పేదానికన్నారు. ఇలాగా నేను నాలుగు గంటలు స్వామివారి ఎదురుగ్గా సేవ చేస్తే దగ్గర దగ్గర ఈ నాలుగు గంటల్లో పది మంది వరకు ఆఫీసర్లు వాళ్ళకు తగిన వాళ్ళని తీసుకొచ్చి ఇష్టానికి స్వామివారి ఎదురుగ్గా అంత సమయాన్ని వాళ్ళకి ఇచ్చేయాలి, వాళ్ళని లాగేదానికి లేదు. మళ్ళీ వాళ్ళ వెనకాల వచ్చేదాన్ని వాళ్ళని మటుకు లాగి పడేయాలి. ఈ ఆఫీసర్లు తీసుకొచ్చిన వాళ్ళని మటుకు వాళ్ళంతట వాళ్ళు పోయేంత వరకు మనం నెట్టకూడదు. మరి ఈ ఆఫీసర్లకి వాళ్ళు చుట్టాలా లేకపోతే డబ్బులు తీసుకొని అంతంతసేపు నిలబెడుతున్నారా? ఇది విన్న తర్వాత మరి మీకేమనిపిస్తుంది? ఇక ఆఖరిది వచ్చేసి మేము ఇంటికి వచ్చే ముందు సేవా సదన్ ఖాళీ చేసేసి బయటకు వచ్చేస్తే మనకి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చే పని లేకుండా అక్కడే వెహికల్స్ ఉంటాయి, టెంపోలు, జీపులు అలాంటివి, వాటిల్లో ఎక్కేసి తిరుపతి వరకు వచ్చేయచ్చు. అలాగా మేము వెహికల్ కోసం వెయిట్ చేస్తుంటే ఒక డ్రైవరు, అది జీప్ డ్రైవరో టెంపో డ్రైవరో ఎవరో కానీ డ్రైవర్ ఒకతను గుట్కాలు నవలేసి సేవా సదన్ ఎదురుగ్గా మొక్కలు నాటుంటారు కదా, ఆ మొక్కల్లో ఊస్తుంటే నేను చూశాను. అసలు కొండ మీద స్మోకింగ్, డ్రింకింగ్ ఇంకా ఇలాంటి గుట్కాలు నవలేదానికి బ్యాన్ అని చెప్పి బోర్డులు కూడా పెట్టుంటాయి, పైకి వచ్చేదానికి లేదని. మరి కింద చెకింగ్ చేసేవాళ్ళు ఎలా చెక్ చేస్తే అతను పైకి గుట్కా తెచ్చుకొని నమలగలుగుతున్నాడు? ఇలాగా నాకు కనిపించిన కొన్ని, ఇక మరి ఎన్నెన్ని జరుగుతున్నాయో ఏమో ఎవరికి తెలుసు, ఆ శ్రీనివాసుడికి తప్ప. ఎంతో పవిత్రమైన తిరుమలలో ఇలాంటి విషయాలు జరగడం చాలా అన్యాయం. ప్రతి ఒక్క హిందువు కూడా దీని గురించి స్పందించాలి. మనకెందుకులే, మనం ఎప్పుడో ఒకరోజు వెళ్తాము, ఆ ఒక్కరోజు గమ్మునుంటే పోతుంది, అనవసరంగా వీటన్నిటిలో కలగజేసుకొని లేనిపోని రిస్క్ తెచ్చుకోవడం ఎందుకని మనలాంటి సామాన్యులందరూ గమ్మునుండడం వల్లే ఇంకా ఇలాంటి దారుణాలన్నీ జరుగుతున్నాయి. అందుకని ఎక్కడ ఏది సరిగ్గా లేకపోయినా అడిగే హక్కు, ప్రశ్నించే హక్కు మనకైతే ఉంది భక్తులకి. ఎందుకంటే భక్తులు స్వామివారికి ప్రేమతో సమర్పించుకున్న కానుకల వల్లనే ఇక్కడ తిరుమలలో అన్ని వసతులు సదుపాయాలు మనకి ఏర్పాటు చేస్తున్నారు. ఏ రాజకీయ నాయకులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వాళ్ళ సొంత డబ్బులతోటి వచ్చే భక్తులకి భోజనాలు కానీ మిగతా వసతులు కానీ ఇవ్వట్లేదు. ఇవన్నీ మన డబ్బులు, మనం అడిగే హక్కు మనకి ఉంది కాబట్టి ఏదైనా గట్టిగా అడగాలి. కానీ మనకెందుకులే అని తప్పుకుంటే ఇలాంటివి ఇంకా మితిమీరిపోయి ఇంకా ఎన్నెన్ని దారుణాలు ఈ పవిత్రమైన తిరుమలలో చూడాల్సి వస్తుందో మీరే ఊహించుకోండి. ఏదైనా మొదట్లోనే ఉండాలి, మితిమీరిపోయిన తర్వాత ఏమీ చేయలేము ఎవ్వరం కూడా. మొదట్లోనే తిరగబడాలి. ఒక్కసారి గమనించుకోండి హిందువులందరూ, ఇది మన ధర్మం. మనం గమ్మునుంటే తిరుమల ఇంకా ఇంకా పాడైపోతుంది. ఇంకపోతే గుట్కాలు కాకుండా ఆల్కహాల్ పోవచ్చు, ఇంకేమైనా ఇంకేమైనా కూడా జరగచ్చు. మీరే ఊహించుకోండి. పవిత్రమైన వెంకటేశుడు కొలువైన చోటుని అపవిత్రం చేయకుండా మనమే ఆపాలి. తిరుమల అంటేనే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి వెంకటేశుని రూపంలో కొలువైన క్షేత్రం. ఇక్కడ కొలువై ఉన్న ప్రతి ఒక్క చెట్టు, పుట్ట, కొండ, గుట్ట అన్నీ దేవతా స్వరూపాలుగా చెప్పబడుతున్నాయి. ఈ క్షేత్రం అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం మనకే గర్వకారణం కాబట్టి దీన్ని మనమే కాపాడుకోవాలి, ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి. ఈ వీడియో చూశాక మీ అభిప్రాయాల్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటివి ఎక్కడైనా జరిగితే వెంటనే రియాక్ట్ అవ్వండి. Thanks for watching.